ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. నేను ప్రస్తుతం తమిళ సాహిత్య కథలను చదివి వినిపిస్తున్నాను కదండి. ఈ పుస్తకాన్ని రచించిన వారు శ్రీ ము అరుణాచలం గారు. ఆయన దీనిని తమిళ భాషలో రచించారు. తెలుగు భాషలోనికి డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు అనువాదం చేశారు. ఇప్పుడు నంపాడువాన్ అనే భక్తుడి కథ తెలుసుకుందామండి. తమిళ దేశపు దక్షిణాగ్రంలో తిరుకురుంగుడి అనే ఒక ప్రసిద్ధమైన వైష్ణవ క్షేత్రం ఉంది. అక్కడ వేంచేసిన దైవాన్ని అళగియ నంబి అని వ్యవహరిస్తారు. కొన్ని వేల ఏళ్లకు మునుపు అక్కడ పాణర్ కులంలో, అంటే ఒక మాలదాసరి కులంలో ఒక భక్తుడు జన్మించాడు. ఆయనకి విష్ణు భక్తి అపారం. ప్రతినిత్యం తెల్లవారక ముందే లేచి వీణ చేత్తో పట్టుకుని విష్ణుఆలయం ముందు నిలబడి వీణ మీటుతూ భగవంతుణ్ణి మేల్కొల్పటానికి గాను ప్రబోధకి స్తుతి చేసేవాడు. ఆయన మనస్సు నంబిని దర్శిస్తూ అతని పాదారవిందాల మీద లగ్నమై ఉండేది. ఆ ఆనంద పారవస్యంలో మైమరచి హృదయాన్ని ఆర్ద్రమయ్యేలాగా పాడుతూ వీణ మీటుతూ ఉండేవాడు. ఇది ఆయన నిత్య విహిత కర్మ. ఇలా చాలా సంవత్సరాలుగా ఆయన చేస్తూ ఉండేవాడు. ఒకనాడు ప్రమాదకరమైన ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే, చీకట్లో లేచి ఆయన నంబిని మనసులో ధ్యానిస్తూ ఆయనని భజిస్తూ దారి తప్పి పక్కనే ఉన్న ఒక అడవిలోనికి ప్రవేశించాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఆయన ముందు ఒక బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. ఆగో అని అతను అదిలించేసరికి నడిచి వెళ్తున్న మాలదాసరి ధ్యానానికి విఘ్నం ఏర్పడింది. తాను దోవ తప్పి అడవిలో ప్రవేశించినట్లు, తన ముందు ఒక బ్రహ్మరాక్షసుడు నిలబడి ఉన్నట్లు అప్పటికి గాని ఆయనకి తెలిసి రాలేదు. ఆ రాక్షసుడు ఆయన్ని పట్టుకున్నాడు. అగ్రకులాలలో జన్మించిన వారికి రోజు కొన్ని మంత్రాలు చదవడం ఒక సాంప్రదాయంగా ఉంటుంది. ఆ మంత్రాలు చదివితే రాక్షసుడు దగ్గరికి రాడు. తక్కువ కులమైన పాణర్ కులంలో జన్మించినందువల్ల ఆయనకి ఆ మంత్రం తెలియదు. కాగా రాక్షసుడి బారి నుంచి తప్పించుకునే మార్గమూ కనబడటం లేదు. అప్పుడు మనస్సులో దైవధ్యానం చేసుకుని ఆయన రాక్షసుణ్ణి సమీపించాడు. రాక్షసుడా, నేనిప్పుడు గుడికి వెళుతున్నాను. ఈ ప్రాతకాల సమయాన వెళ్ళి దేవుడికి ప్రబోధకీ స్థుతి పాడి అతని అనుగ్రహానికి పాత్రుడిని కావడం నా ధర్మం. దయచేసి నన్ను విడిచిపెట్టు, నేను వెళ్ళి నా ధర్మం నిర్వర్తించాలి అన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు నవ్వుతూ అన్నాడు కదా, నాయనా, నేను 10 రోజులుగా పస్తులున్నాను, నువ్వేమో రోజు చక్కగా తింటూ కొవ్వెక్కి ఉన్నావు. ఇప్పుడు నిన్ను చీల్చి నిన్ను మింగి నా ఆకలిని తీర్చుకుంటాను అన్నాడు.
మాలదాసరి అందుకు చింతించాడు. మరణం గురించి ఆయనకేమీ విచారం లేదు. కానీ తన ధర్మాన్ని తాను చెయ్యలేకపోతున్నానే అని విచారించాడు. రాక్షసుణ్ణి ఎంతో బతిమిలాడాడు. నేను వెళ్ళి భగవంతుడి ముందు ప్రాబోధకీ స్తుతి పాడే నా ధర్మాన్ని నేను నిర్వర్తించేందుకు దయచేసి నాకు అనుజ్ఞ ఇవ్వు. పాడిన తరువాత వచ్చి సహర్షంగా నీకు ఆహారం అవుతాను అన్నాడు. కానీ రాక్షసుడు తన పట్టు విడవలేదు. తిరిగి వస్తానని చెప్పడం అబద్ధం. ప్రాణాలు మిగలవని తెలిసి తప్పించుకుపోయిన వారు ఎక్కడైనా తిరిగొచ్చి ప్రాణాలిస్తారా? నీ మాటను నేను వినను. నాకేమో ఆకలి, నువ్వు తెలిసే అబద్ధమాడుతున్నావు అన్నాడు. అయ్యా, నేను తక్కువ జాతిలో పుట్టినా కూడా అబద్ధం చెప్పను. ఇచ్చిన మాటను నేను నిలుపుకుంటాను. నువ్వేమీ భయపడనవసరం లేదు. నా మాటలు నమ్ము. ఒకవేళ నేను ఆడిన మాట తప్పితే ఎన్నటికీ బయటపడని నరకానికి నేను వెళ్తాను అని మాలదాసరి జాలి కొలిపేలాగా అన్నాడు. ఆ మాటలు విన్నాడు రాక్షసుడు. ఆ మాటలలో కానవచ్చిన సత్య తత్పరత అతని రాతి గుండెను కూడా కరిగించింది. అప్పుడు అతను అన్నాడు, సరే అలాగే చెయ్యి. ఇప్పుడు నువ్వు వెళ్ళి పాట పాడి తప్పకుండా తిరిగి వచ్చి నాకు ఆహారం కావాలి. నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని ఆయనను విడిచిపెట్టాడు. పాణర్కి ఎక్కడ లేని సంతోషం కలిగింది. ఆలయాభిముఖంగా నడక సాగించాడు. కాలాతీతం కావడం వల్ల వేగంగా పరిగెత్తాడు. గుడి ముందు నిలిచాడు. అదే చివరిసారిగా పాట పాడడం అనే భావం ఆయన మనస్సులో నెలకొన్నది. కాగా ఎప్పుడూ లేనంత భక్తిభావంతో పాట పాడాడు. పాట ముగిసింది. తిరుగుముఖం పట్టాడు. అడవి మార్గం గుండా వేగంగా వస్తున్నాడు. ఆయన సత్యనిష్టను తిరుకురుంగుడి నంబి పరీక్షించాలి అనుకున్నాడు. అందువల్ల అడవి మార్గంలో బాటసారి వేషంలో దేవుడు మాలదాసరి ముందు ప్రత్యక్షమయ్యాడు. నాయనా, ఏమిటి ఇంత వేగంగా ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్నించాడు. మాలదాసరి జరిగిందంతా వివరంగా చెప్పాడు. చెప్పి తానిచ్చిన మాటను నిలుపుకునేందుకు తానంత త్వరగా వెడుతున్నట్లుగా తెలియచేశాడు. అప్పుడు ఆ బాటసారి, నాయనా, ఆ రక్కసుడు పరమ పాపాత్ముడు, నీకంటే చాలా బలశాలి కనుక నిన్ను చంపి తిననున్నాడు. నువ్వు అతనికిచ్చిన మాటను నెరవేర్చే అవసరమే లేదు. నువ్వు వెళ్ళకు, మీ ఇంటికెళ్ళు అన్నాడు. నా మాటను నిలుపుకోవడం చాలా అవసరం స్వామి. రాక్షసుడైతే మాత్రం ఏం, ఎవరికిచ్చినా సరే మాటను నిలుపుకోవాల్సిందే అని మాలదాసరి రాక్షసుడున్న చోటికి త్వర త్వరగా వెళ్ళాడు. బాటసారిగా వచ్చిన విష్ణువు ఆయన చిత్తస్థైర్యాన్ని చూసి చాలా సంతోషించాడు.
రాక్షసుణ్ణి సమీపించాడు మాలదాసరి. రాక్షసుడా, నీ దయవల్ల భగవంతుని ముందు నిలబడి ఆనంద పారవస్యంతో చక్కగా పాడి ప్రశాంతంగా నేనిచ్చిన మాట ప్రకారం నీ వద్దకు వచ్చాను. నన్ను తృప్తిగా ఆరగించి నువ్వు నీ ఆకలిని తీర్చుకోవచ్చు అన్నాడు. మాలదాసరి సత్యభాషణ రాక్షసుడు విన్నాడు. అతనికి కలిగిన ఆశ్చర్యానందాలకి అంతులేదు. నాయనా, నువ్వు మహాత్ముడివి. నీ ధర్మానుష్ఠానాన్ని నేనెలా పొగడగలను? నీలా మాట నిలుపుకున్న వారెవ్వరూ ఈ లోకంలో లేరు. అందువల్ల నేను నిన్ను చీల్చి తినే ఉద్దేశం విరమించుకున్నాను. ఒక షరతు మీద నిన్ను విడిచిపెట్టాలని అనుకుంటున్నాను అన్నాడు. ఏమిటా షరతు అన్నాడు పాణర్. ఇవాళ నువ్వు గుడి వద్ద పాడావు చూడు, ఆ పాట వల్ల నీకు లభించిన పుణ్యాన్ని నాకు వదిలిపెట్టు అన్నాడు. నేను సంపాదించిన పుణ్యాన్ని నీకివ్వను. పోని నువ్వు పాడిన ఒక్క పాట వల్ల కలిగే పుణ్యమైనా నాకివ్వు. అది ఇవ్వలేను. ఆ పుణ్యంలో ఒక వంతైనా నాకివ్వు. అది నీకివ్వను. ఎందుకు నన్ను చీల్చి తినడానికి వెనకాడుతున్నావు? ఈ పుణ్యం కంటే నా రక్తమాంసాలు నీకు రుచికరంగా ఉంటాయి కదా అన్నాడు మాలదాసరి. పుణ్యమివ్వడానికి మాలదాసరి సమ్మతించకపోవడంతో రాక్షసుడు ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు. పుణ్యాత్ముడా, ఇవాళ నువ్వు పాడిన పాటల్లో ఒక్క రాగం పాడి అందువల్ల సంపాదించిన పుణ్యమైనా నాకు ధారపోస్తే తత్ఫలితంగా నా ఈ రాక్షస రూపం తొలగిపోతుంది. పూర్వజన్మలో నేను ఒక బ్రాహ్మణుణ్ణి. అప్పుడు నేను నా ధర్మాలను సరిగ్గా నిర్వర్తించని కారణం వల్ల ఈ రాక్షస జన్మ నాకు ప్రాప్తించింది. నాకు శాప విమోచనం కలిగే సమయం ఆసన్నమైంది. ఈ జన్మలో నుంచి నన్ను గట్టెక్కించే బాధ్యత నీది అని రాక్షసుడు పాణర్ను బతిమిలాడాడు. రాక్షసుని బలం చూసి గాని అతని బెదిరింపులకు గాని ఏమీ మనోవికారం చెందని మాలదాసరి ప్రస్తుతం బ్రతిమిలాడుతూ చెప్పిన మాటలు విని ఆర్ద్రచిత్తుడైనాడు. అలాగే కాని ఇవాళ నేను పాడిన రాగాలలో ఒకటి కైసికం. దాన్ని ఆలపించగా నేను సంపాదించిన పుణ్యాన్ని నీకు ధారపోస్తాను. అది నీకు చెందాలి. ఆ పుణ్యఫలంగా ఈ రాక్షస జన్మలో నుంచి నీకు విముక్తి కలిగి సద్గతి కలగాలి అన్నాడు మాలదాసరి. ఆశ్చర్యం! ఆ మరుక్షణమే ఆ రాక్షసుడి ఆకృతి తొలగిపోయింది. జ్యోతిర్మయమైన దేవతారూపం రాక్షసుడికి వచ్చింది. కైసిక రాగం వల్ల కలిగిన పుణ్యం వల్ల దేవతాకృతిలో ఉన్న అతను మాలదాసరికి తన కృతజ్ఞతను తెలియజేశాడు. ఆ పైన స్వర్లోకానికి వెళ్ళాడు. అళగియ నంబి తనను గురించి పాడిన ఆ మాలదాసరికి నంపాడువాన్ అని పేరు పెట్టాడు.
దీన్ని పాడిన ఆ రోజు కార్తీక మాసంలోని శుక్ల ఏకాదశి. తదాదిగా ఈ రోజుకి కైసిక ఏకాదశి అనే పేరు వచ్చింది. నేటికి వైష్ణవాలయాలలోనూ వైష్ణవ గృహాలలోనూ నిమ్నజాతికి చెందిన ఈ మాలదాసరి స్మృత్యర్థం కైసిక ఏకాదశి ఘనంగా కొనియాడబడుతున్నది. ఇదండి ఎంత చక్కటి కథ కదా ఇది. మనము ఆవు పులి దూడ కథ గుర్తొస్తోంది కదా, దాన్ని విన్నాం ఇంతకుముందు చిన్నప్పుడు. సో ఇది కూడా అలాంటి కథగానే వినిపిస్తోంది మనకి కదా. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, మరో చక్కటి కథలో తిరిగి కలుసుకుందాం.